అంటే పూర్వకాలం బ్రిటిష్ కాలం నుంచి ఎంతో చరిత్ర ఉన్నది. ఇక్కడ రీసెంట్గా చెట్లు కూడా వేయడం జరిగింది. జైలర్ గారు చాలా అద్భుతంగా పెరుగుతున్నాయి అవి. డైలీ వాటర్ పెడుతున్నాడు. గుత్తి ప్రజలకు, ఇక్కడికి వచ్చిన సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చే వాళ్ళకి, జైలుకి వచ్చే వాళ్ళకి, అలాగే ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళకి దాహార్తి కోసం ఇలా వాటర్ పెట్టారంటే చాలా అభినందనీయం. ఇలాంటి అధికారులు గుత్తిలో మనకు ఉన్నారంటే మన గుత్తివాసులుగా మనకి చాలా గర్వకారంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే సూర్యనారాయణ తాతను మాట్లాడవలసిందిగా కోరుతున్నాం, సీనియర్ సిటిజన్.
అందరికీ నమస్కారం. మానవునికి ముఖ్యంగా తాగునీళ్ళు సౌకర్యాల్లో అది చాలా ప్రధానమైనది. అటువంటి ప్రధానమైన వాటిని గుత్తి జైలు వారు అందరికీ సౌకర్యం కల్పించినారంటే వారికి మేమందరూ మీ అందరి తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఇట్లాంటివి మనం కూడా అలవాటు తెచ్చుకోవాలి. మన ప్రాంతంలో ఎక్కడైనా ఉంటే చిన్న విషయమైనా చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు పరిస్థితులు బాగలేవు. చిన్న నీటి సౌకర్యం ఎక్కడ ఉంటే అక్కడ చేసేదానికి అవకాశం ఉంటే మీరు కూడా చేయాలని కోరుతూ ఈ చిన్న అవకాశం వచ్చిన దానికి మీకు అందరికీ అభినందనలు చేస్తూ సెలవు.
ఈ కార్యక్రమం వచ్చేసిన సీనియర్ జడ్జి గారికి, మళ్ళీ డిఎఫ్సి మేడం గారికి ఈ కార్యక్రమం వచ్చేసి మా కార్యక్రమం పూర్తి చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ముగించడం.